సహోదరులారా, ధైర్యంగా బ్రతకడం నేర్చుకోవాలి. చాలా మందికి ఏమండి, యేసుప్రభు నమ్మడంలో నమ్మకం ఉంది, చర్చికి వెళ్ళాలని ఉంది, కానీ భయంతో చాలా మంది యేసయ్య నమ్మలేకపోతున్నారు. చాలా మంది యేసయ్య నమ్మలేకపోతున్నారు, చర్చికి రాలేకపోతున్నారు, ధైర్యం లేక. స్వతంత్రాలు పిల్లలు మనం. ఇంకెక్కడ ఉన్న వారిలో ఎవరైతే దేనికి బానిసగా ఉన్నారో మీకు తెలుసు. నేను బానిసగా ఉంటే నాకు తెలుసు, నేను బానిస దేనికి బానిసగా ఉన్నానో నాకు తెలుసు, దాచుకోలేము. ఈ సంవత్సరం ఈ రిపబ్లిక్ డే రోజు దేవుడు చెప్తున్నాడు, బానిసత్వం నుంచి బయటికి రా, బానిసత్వం నుంచి బయటికి రా. నువ్వు బానిసగా బ్రతకడానికి నిన్ను దేవుడు రక్షించలేదు. నువ్వు బానిసగా బ్రతకడానికి దేవుడు నీ కోసం రక్తం కార్చలేదు. నువ్వు బానిసగా బ్రతకడానికి దేవుడు నీకు రక్షణ బాప్తీసం ఇవ్వలేదు. నీవు స్వతంత్రంగా బ్రతుకుతావని ఇచ్చాడు నీకు బాప్తీసం. దేనికైతే బానిసగా ఉన్నావో సహోదరుడా సహోదరి, ఈ వాక్యం వింటున్నామా, ఈ మాటలు వింటున్న సహోదరులారా, నువ్వు దేనికైతే ఇంకా బానిసగా ఉన్నావో, ఇరవై సంవత్సరాల నుంచి యేసయ్యని నమ్ముకొని కూడా, ముప్పై సంవత్సరాలు యేసయ్యని నమ్ముకొని కూడా ఇంకా నువ్వు దేనికి బానిసగా ఉన్నావో, మనము దాసి పిల్లలం కాదు, స్వతంత్రురాలి పిల్లలమని నిరూపించు.